రాష్ట్రంలో నేరాలు పదిహేడు శాతం తగ్గాయని డీజీపీ ద్వారకా తిరుమలరావు తెలిపారు. శ్రీకాకుళంలో మీడియాతో మాట్లాడారు. సైబర్ క్రైమ్లు దేశవ్యాప్తంగా పెరిగాయన్నారు. వీటిని ఎలా అదుపు చేయాలనే దానిపై ఆలోచన చేస్తున్నట్టు తెలిపారు. ప్రతి జిల్లాలో సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ పెట్టాలని యోచిస్తున్నామన్నారు. గంజాయి రహితంగా ఏపీని తయారు చేస్తామన్న డీజీపీ పెద్ద ఎత్తున సాగును అరికడుతున్నట్లు స్పష్టం చేశారు.
నేరాలు ఓవరాల్గా క్రైమ్ పదిహేడు శాతం తగ్గుదల కనిపించింది ఈ సంవత్సరం. శాంతి భద్రతల విషయంలో పూర్తిగా అదుపులో ఉన్నాయి. ఈ మధ్యనే బీహార్ నుంచి వచ్చినటువంటి వెపన్స్తో వచ్చిన గ్యాంగ్ని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ప్రాధాన్యత అంశాల్లో మనకి ఫస్ట్ ప్రయారిటీ గంజాయి కంట్రోల్ చేయడం అనేది మెయిన్ ప్రయారిటీ. దీనికి సంబంధించి మీకు తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్నే గంజాయి రహిత రాష్ట్రంగా చేయాలనే ఉద్దేశంతో ఎక్కడ చుట్టుపక్కల రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున గంజాయి దొరికితే ఎక్కడ దొరికినా కూడా మూలాలు ఉత్తరాంధ్ర ఏజెన్సీ ఏరియా అనేటువంటి పరిస్థితి ఉందని చెప్పి దాన్ని అపప్రద అపప్రద పోవాలని రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా తయారు చేయాలనే ఉద్దేశంతో ఈగిల్ అనేటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి ఒక ఐజీ స్థాయి అధికారిని ఇచ్చి ఎస్పీల్ని, అడిషనల్ ఎస్పీల్ని, డిఎస్పీల్ని, ఇన్స్పెక్టర్లందరినీ ఇవ్వడం జరిగింది. ఈ మధ్యనే పెద్ద ఎత్తున గంజాయి సాగుని డిస్ట్రాయ్ చేయడం మీరు చూశారు ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో. సోర్స్ దగ్గర దాన్ని సోర్స్లోనే అంటే సాగునే టోటల్గా కంట్రోల్ చేయడం, రవాణాను కంట్రోల్ చేయడం, ఎక్కడైనా కన్సంప్షన్లో దాన్ని కూడా కేసులు పెట్టడం, ఆ ద్వారా చేయడం ద్వారా టోటల్ కంట్రోల్ చేయాలని చెప్పి ఆలోచనలో ఉన్నాం. చెక్ పోస్ట్ కూడా పెంచాము. సో ఈ విధంగా చర్యలు తీసుకోవడం వల్ల గాంజాయిని కంట్రోల్ చేయాలి, గంజాయిని పూర్తిగా పూర్తిగా కంట్రోల్ చేయాలనే ఆలోచనలో ఉన్నాం.